జమికొండ మున్సిపాలిటీ పరిధిలోని దుబ్బ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవాన్ని ధర్మారం గ్రామానికి చెందిన ఒగ్గు పూజారులు రాజకుమరయ్య ఐలయ్య మలేష్ మేడిపల్లి రవీందర్ సదానందంతో పాటు మరికొంతమంది ప్రధాన పూజార్లు కలిసి మల్లన ఉత్సవాలను ఘనంగా ప్రారంభించారు సోమవారం రోజున దృష్టి కుంభం తీసి పెద్దపట్నం వేశారు అనంతరం దుబ్బమల్లికార్చున స్వామిని బలజమేడాలమ్మ అలాగే గొల్ల కేతమ్మల ఉత్సవమూర్తులను సర్వాంగ సుందరంగా వస్త్రాలతో అలంకరించి పెద్ద పట్నం ఎదుట కూర్చోబెట్టి వందలాది మంది భక్తులు వీక్షిస్తూ ఉండగా కళ్యాణ మహోత్సవానికి కన్నుల పండుగ నిర్వహించారు తెల్లవారుజామునే జరిగే ఈ ఉత్సవానికి వివిధ గ్రామాలకు చెందిన ప్రజలు అధిక సంఖ్యలో తరలివచ్చి మల్లికార్జున స్వామి కళ్యాణ ఘటాన్ని వీక్షించారు తిరిగే కార్యక్రమాన్ని ప్రారంభించి జాతరను ప్రారంభించారు వివిధ గ్రామాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి దుబ్బమల్లన స్వామిని పూజించడంతో పాటు అక్కడే ఉండి పట్టణాలు వేస్తూ మొక్కలు చలించుకున్నారు జొండ పట్టణంలోని పుర ప్రముఖులతో పాటు కౌన్సిలర్లు నాయకులు తదితరులు దుబ్బమల్లన స్వామిని దర్శించుకున్నారు బ్రహ్మోత్సవాలను వీక్షించడానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈవో కొండపల్లి సుభద్ర ఆధ్వర్యంలో

తాన్ని బట్టి దాని

పార్వతి పాలు దేవుని కళ్యాణంలో స్వామి గడ్డపట్టు हेल बोला देखना इतना है, हेल बोला देखना बोला इतना है, इसको देखना है, देखना है, बोला बना रहा है, बोलो बना लेने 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 �